హరి ఓం. శ్రీకృష్ణం వందే జగద్గురు. యోగశాస్త్రం పతంజలి మహర్షి సూత్రాలు మనోదౌర్బల్యాన్ని, మానసిక బలహీనతను తొలగిస్తుందని మనం పదే పదే చెప్పుకుంటున్నాం. ఎందుకు చెప్పుకుంటున్నామంటే సాధన చేస్తే మనసు బలవంతమవుతుంది, శక్తివంతమవుతుంది, బలహీనం కాదు. ఏమి జరగదు, ఏమీ జరగదు అనేటటువంటిది నిర్ణయం మన మనలో ఉండాలి. అయ్యో ఏం ప్రమాదం వస్తుందో, ఏం వచ్చి ఊడిపడుతుందో, ఏ సమయానికి ఏం జరుగుతుందో అని ఇలా అనుకుంటుంటే అది మన చేతుల్లో లేదు. ఏ సమయంలో ఏం జరగాలో ఏం జరగకూడదో పరమాత్ముడు చూసుకుంటాడు. అది ఆయన యొక్క నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారమే, కాల నిర్ణయం ప్రకారమే మనకు జరుగుతూ ఉంటుంది. యోగశాస్త్రాన్ని సాధన చేయాలి. ఏదైనా భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇదివరకు మనం దీని గురించి అనేక మార్లు చెప్పుకున్నాం. భగవంతుడిని నమ్ముకోండి, అమ్ముకోకండి అని. నమ్ముకోవడం వేరు, అమ్ముకోవడం వేరు. వ్యాపార దృష్టి ఉండే వాళ్ళు అందరూ కూడా భగవంతుడితో వ్యాపారమే చేస్తారు. ఆయనతో ఏది కూడా ఆరాధన చేయరు. అంటే దాన్ని ఒక కపట భక్తిలాగా, ఒక నాటకంలాగా వారు భావించుకుంటారు. దేవుడు అనేవాడిని మనం ఉపయోగించుకొని ధనం సంపాదించుకోవడం, ధనం సంపాదించుకో దేవుని పేరు చెప్పి. అయితే ఎలాంటి మానవ సేవ చేయాలో ఆ మానవ సేవ చేస్తే మంచిది. కనుక దైవాన్ని నమ్ముకోండి, అమ్ముకోవద్దు అనేది మన అనుకున్నటువంటి ఒక సూత్రం, నమ్ముకున్న సూత్రం. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్పుకుందాం. ఏంటా కథ అంటే, సత్యనిష్ట గురువు శిష్యులతో చర్చిస్తున్నాడు పతంజలి మహర్షి గారి యోగ సూత్రాలు. యథాభిమత ధ్యానధ్వ అంటే ఎవరికి అభిమతంతో వారిని ధ్యానించవచ్చు అని. అక్కడ ఒక యువకుడు దూరం నుంచి వింటూ ఉన్నాడంత. అతను కొద్దిసేపు తర్వాత ముందుకు వచ్చాడు, నమస్కరించాడు. గురుగారు, ఇందాక మీరు చెప్పిన ఒక దాన్ని భావం చెప్తారా అన్నాడు. చెప్తూనే ఉన్నాను కదా నేను. యథాభిమత ధ్యాన ధ్వ, ధ్యానం చేయాలంటే నీకు ఎవరైతే అభిమతమో సమ్మతమో ఇష్టమో వారి మీద కూడా, అంటే మీ దుర్మార్గులు దుష్టుల మీద కాదు. దొంగ కూడా చాలా నైపుణ్యంగా దొంగతనం చేస్తాడు. ఆ నైపుణ్యం రావాలని వాడి మీద ధారణ చేస్తే అందరూ దొంగలైపోతారు. కనుక ఇట్లాంటి వాటిని మనం ఆలోచించకూడదు.
అన్నప్పుడు మనకు ఇష్టమైన వారంటే భగవంతుడికి సంబంధించినటువంటి వాళ్ళే ఉండాలి, దైవజ్ఞులై ఉండాలి, వారి యోగ దీక్షలు యోగ కార్యక్రమాల్లో ఉండాలి, వారు మంచి యోగులుగా సమాజం గుర్తించి వారిని ఆచరించేవారుగా ఉండాలి. కనుక నీకేం కావాలో చెప్పు అన్నాడు సత్యనిష్ఠుడు. స్వామి, నేను ఒకప్పుడు సత్యమే చెప్తున్నాను. ఇప్పుడు ఒకప్పుడు నేను చిన్న వయసులో మా తల్లిదండ్రుల మాట వినకుండా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ వచ్చాను. అందువల్ల ఇవన్నీ పాపము తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపడినాను. అప్పుడు పశ్చాత్తాపడ్డాక మా తల్లిదండ్రులు వృద్ధులైపోయారు. ఇప్పుడు వాళ్ళని నేను చాకాలి, వాళ్ళకి నేనే ఇంకా ఆధారం. నేను వెళ్ళిపోయాక వారు అనేక కష్టాలకు లోనయ్యారు. కనుక నాకు ఏదైనా మీరు దారి చూపిస్తే నా మనసు ప్రశాంతత చెందాలి, నేను వారి కోసం ఏదైనా సంపాదించుకోవాలి, వాళ్ళని పోషించుకుంటే చాలు, నాకు కనుక ధన వస్తు వాహనాలు ఏం అవసరం లేదు అని అన్నాడు. సరే, నీ నీ యొక్క మాటలో నిజాయితీ కనబడుతుంది, నువ్వు చాలా నిజాయితీగా చెప్తున్నట్లు నాకు అనిపిస్తుంది, నువ్వు సత్యమే చెప్పావనిపిస్తుంది. సరే, నేను చెప్పినట్టు చెయ్యి, దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి నమ్ముకోవద్దు, నమ్ముకో. ఇక్కడికి ఒక కొద్ది ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో మహామహిమ కలిగిన ఆలయం అది. అది స్థల పురాణం కలిగిన ఆలయం. మన వారు అనేక మంది చిన్న చిన్న దేవతలను కూడా పూజిస్తుంటాం. ఇది మన ఆచారంలో అనేక భాగాలు. అయితే స్థల పురాణాలు, స్థలానికి సంబంధించిన విశేషాలు, అక్కడ అది రావడానికి ఇవన్నీ గ్రహించి ధ్యానం మనం దర్శించుకుంటే మనకు ఇంకా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది యోగశాస్త్రంలో మనం ఏకేశ్వరోపాసన కోసం చెప్పుకునేది. ఈ వ్యక్తి ఏం చేస్తాడు, గురువుగారి మాట విన్నాడు, నేరుగా వెళ్ళాడు, శివాలయం చూశాడు. శివాలయం చూస్తాడు, లోపల శివలింగాన్ని చూసి బాగా కన్నీరు వచ్చేసింది, ఏడ్చాడు. నన్ను మార్చుతండి అని కోరుకున్నాడు, ప్రార్థించాడు. సరే, అక్కడ ఉన్నటువంటి పూజారి కూడా తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఆయన ఎత్తిన శటకోపం పెట్టి సుఖీభవ అన్నాడు ఆయన. అంటే అక్కడ ఉన్న పురోహితుడు అంటే పూజారి, భగవంతుడి దగ్గర ఉన్న పూజారి ఆయన సత్యనిష్ఠుడు, సత్యాన్ని మాత్రమే నమ్ముకుని జీవిస్తున్నవాడు, భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకొని జీవిస్తున్నవాడు, ఈశ్వరుని నమ్ముకొని జీవిస్తున్నవాడు. ఆ ఈశ్వరే శక్తి ఆయన తెలుసు. అందుకని ఎవరికి శుభం కలగాలన్నా వాళ్ళని సుఖీ భవ అంటాడు, ఎవరికి దీర్ఘాయుష్మాన్కు దీర్ఘాయుష్మాన్ భవ అంటాడు, ఎవరు ఏదైనా స్త్రీలు వచ్చినప్పుడు దీర్ఘ సుమంగళి భవ అంటారు.
ఆయన వాక్యలు చాలా ఫలిస్తాయని అందరూ చెప్పుకునేవారు. సరే, ఈ వ్యక్తి సుఖీభవ అన్నాడు. ఈ వ్యక్తి వచ్చేసాడు. మూడు రోజులు గుళ్ళో పడుకోమన్నాడు గురువు గారు. ఆలయంలో మూడు రాత్రులు నిద్రించమన్నాడు. సరే, పగులంతా ఎక్కడో అదో ఏదో కూలీనాలు చేసేది, వాళ్ళ తల్లిదండ్రులకి మందులు అవి తీసి చేసి ఆహారం పెట్టేసేసి వచ్చి రాత్రి పూట ఇక్కడ గుడిలో పడుకున్నాడు. మూడవ రాత్రి ఇతనికి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఈ రెండు రోజులు ఇతను ఏం గమనించాడంటే, ఆ ఆలయంలో పూజలు వస్తున్న వారు అంతా గమనించాడు. దాని దాని దాన ధర్మాలు చేసేవాళ్ళు, హుండీలో డబ్బులు వేసేవాళ్ళు, భక్తి తత్పరత కలిగిన వాళ్ళు అందరూ వస్తున్నారు. ఇతనికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇలాంటి మనం కూడా ఎందుకు చేయకూడదు, సంపాదించకూడదు అంటే మళ్ళీ కొంచెం పాత సువా వాసనలు ఆయన్ని లాక్కోపోయింది పాత సంస్కారంలోకి. ఆ పాత సంస్కారం మళ్ళీ కొంచెం గుర్తుకొచ్చేసింది. వెంటనే ఏం చేశాడు, వచ్చాడు. వారికి ఊరి దగ్గర ఎక్కడో ఒక దగ్గర వెళ్ళి ఒక చిన్న విగ్రహాన్ని దొంగిలించుకొచ్చేసి దొంగతనం చేసి తెచ్చుకున్నాడు. తెచ్చేసేసి ఆ రోడ్లలో మా దారులు అక్కడక్కడ విగ్రహాలు ఉంటాయి కొన్ని. ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చాడు, అక్కడ ఒక చెట్టు కింద పెట్టాడు, ఈ వేప చెట్టు కింద. దా దానికి పసుపు కుంకుమ ఏమేం చేయాలో అన్నీ శుభ్రం చేసి ఆ విగ్రహానికి పూజ చేసి నమస్కరించి కూర్చున్నాడు. ఇంత లోపల ఆ గ్రామస్తులు కొందరు వచ్చారు, ఈ చెట్టు కింద ఎప్పుడు కూడా ఈ విగ్రహాన్ని మనం చూడలేదు, ఇక్కడ ఎవరో ఒక భక్తుడు కూడా ఉన్నాడు, వేషధారణ కూడా అదేలాగుంది, కాషాయ వస్త్రాలు చుట్టుకున్నాడు, అదేలాగా విభూతి పట్టీలు పెట్టుకున్నాడు, అక్కడ చిన్న శివలింగం పెట్టాడు. అందరూ కూడా మన వేప చెట్టు కింద శివలింగం వెలిసిందని ఊరంతా అప్పటికప్పుడు తెలిసి, చిన్న గ్రామం కదా అంత తెలిసిపోయింది. ఆ గ్రామం వాళ్ళు ఏం చేశారు, అప్పటి నుంచి అక్కడికి వచ్చి ఈయనకి అనేక ఆహార పదార్థాలు, పండ్లు, పాలు, పూలు, పెరుగు, అన్ని అభిషేకాలు అన్నీ సమర్పిస్తూ ఉన్నారు. ఇతడు ఏదో చిన్న చిన్న మంత్రాలు కూడా పూజారి దగ్గర అక్కడ ఉన్నప్పుడు నేర్చుకుంటాడు. వాళ్ళు పలికే మంత్రాలన్నీ ఇతనికి బాగా నేర్చుకున్నాడు. బాగా జ్ఞాని, జ్ఞానం ఉంది కాబట్టి జ్ఞానం బాగా తెలుసుకున్నాడు. వాటిని పట్టుకున్నాడు. పట్టుకొని వచ్చి కూర్చొని ఆ నాలుగైదు మంత్రాలు చెప్పాడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయి సర్వ విఘ్నోపశాంతయే ఆ విఘ్నేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. తీర్థం పోస్తాడు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వపాప నివారణం, సర్వదోష నివారణార్థం శ్రీ విఘ్నేశ్వర పాదోదకం శుభం భావనం, శ్రీ ఈశ్వర పాదోదకం శుభం భావనం. ఈ నాలుగు మాటలు నేర్చుకున్నాడు. అంతే. ఇక మన భక్తులు పాపం, అది భక్తి అంటే భక్తి, అక్కడ ఉన్న శివలింగం భక్తుడే కదా, ఇంకా భక్తితో మనం కూడా భక్తి పూజించాల్సిందే. రావడం మొదలుపెట్టారు. అది చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలకు కూడా తెలిసింది. అందరూ ఇంకా వరుసగా దానికి కార్యక్రమాలు, చిన్న గుడి కట్టారు. అందరూ చందాలు వేసుకొని గుడి బాగా కట్టించాడు. ఆ గుడిలో ఒక ఒక పూజారిని కూడా నియమించాడు. ఆఖరికి పూజారి ఆయన జీవన భృతి కోసం అట్లా వస్తే, మీరు పూజ చేయండి స్వామి, నేను ఇంకా ఆలయానికి ధర్మకర్తగా ఉంటాను అన్నాడు. అక్కడికి బాగా అప్పుడు ఎలా ఉన్నాడు, ఎనిమిది వేలకు ఎనిమిది ఉంగరాలు వేసుకున్నారు, ఇంకా బొటన వేలకే వేసుకోలే. మెడలో ఇంతంతలా బంగారు చైన్లు వేలాడుతున్నాయి, అద్భుతంగా ఉన్నాడు. ఒకరోజు సత్యనిష్ఠుడు తన శిష్యులతో కలిసి అలా లోక జ్ఞాన ప్రబోధన, దీన్ని ఏమంటారంటే మామూలుగా జ్ఞాన జ్ఞానాన్ని బోధించడానికి గ్రామాలకు వెళ్ళడం. ఆయన ఒకసారి శిష్యులతో ఒక గ్రామం దర్శించాలి. పోతూ పోతూ ఉంటే అక్కడ చెట్టు కింద మంచి గుడి ఉంది. ఆ గుడిలో అందరూ పూజిస్తున్నారు. జనమంతా కూడా ఒక లైన్ క్యూలో నిలబడి ఉన్నారు, వరుసగా నిలబడి ఉన్నారు, స్త్రీలు ఒక వైపు, పురుషులు ఒక వైపు. అక్కడ పక్కన ఒక చిన్న ఇల్లు కూడా ఉంది. ఎందుకంటే ఆ గ్రామస్తులందరూ అతనికి ఇల్లు లేదు తెలుస్తున్న ఒక చిన్న ఇల్లు కూడా కట్టించేశారు. ఆ గృహంలో కావాల్సిన సదుపాయాలు పెట్టుకొని కూర్చోండి. సత్యనిష్ఠుడు అక్కడికి వచ్చి చూసి, ఇది ఆశ్చర్యంగా ఉంది, ఇది ఇక్కడ ముందు ఎప్పుడూ లేదు గుడి. నేను ఇదివరకు ఒక ఆరు నెలల కింద వచ్చి చూసినప్పుడు శిష్యులందరినీ అడిగాడు, మీరేమన్నా చూసారా అని. గురువుగారు మీతో రావడం తప్పితే మాకేం తెలుస్తుంది, మేము ఎక్కడ చూసాము చూడలేదు అన్నారు. సరే, ఈయన కూడా శివలింగానికి మొక్కి నమస్కారం చేశాడు. ఆయన విభూతి ధరించాడు. ఆయన కూడా ఏదో తృణమో పడమో ఆయన చేతిలో ఉండే రెండు పండ్లు అక్కడ పెట్టాడు. ఈశ్వరుని ఆరాధించేసాక మెల్లగా అడిగాడు. అక్కడ అడిగితే, లేదండి ఒక మహాభక్తుడు వచ్చాడు, ఇక్కడ స్వయంభూగా వెలిసిన విగ్రహం ఉంది, ఇది ఈశ్వర శివలింగం కనుక అది ఆ భక్తుడు మాకు అంతా కూడా భక్తి నేర్పించాడు, మేము దైవాన్ని పూజ చేస్తాం. మంచిదే, దైవాన్ని పూజ చేయడం చాలా మంచిది, దైవారాధన అత్యంత అవసరం. ఎందుకంటే భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు, ఈ భరత భూమి మీద ఉండేటువంటి ప్రతి మానవుడు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, పిల్లలు పెద్దలు, ప్రతి నిత్యం లేకపోయినా వారానికి ఒకసారైనా భగవంతుని దర్శించుకోవాలి, దేవాలయాలకు వెళ్ళాలి. వెళితే అక్కడ వీళ్ళు పొందే ఆనందం అంతా ఇంత కాదు. సత్యనిష్ఠుడు చాలా ఆనందం వేసింది. అయితే ఎవరా వ్యక్తి అనేది ఆలోచన వచ్చింది. మెల్లిగా అడిగితే ఏదో అక్కడ ఉన్నటువంటి ఆ గృహంలో ఉన్నాడు. బాగా అలంకరించబడింది గృహం, మంచి మంచి సోఫాలు అన్నీ బాగా వేసినారు, ఫర్నిచర్స్ అంతా బ్యూటిఫుల్గా ఉంది, ఏసీ కూడా ఉన్నది. అక్కడ ఒక కాపలాదారుడు కూడా ఉన్నాడు. అయ్యి ఎవరో యజమాని మేము కలగొచ్చు అంటే ఉండండి అడిగేసి వస్తాము అడిగాడు. అడిగితే ఎవరో పిల్లలు పంపించి లోపలికి అన్నాడు. ఎవరో భక్తులు అనుకున్నాడు ఆయన కూడా ఆ వ్యక్తి. సత్యనిష్ఠుడు శిష్యులు లోపలికి వెళ్ళారు. చూడగానే ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు, ఏం చెప్పాలనో తోచలేదు. వెంటనే నమస్కరించేసి, స్వామి రండి కూర్చోండి అన్నాడు.
నాయనా, నేను చెప్పింది నేను భగవంతుని నమ్ముకున్నాను, నువ్వు అమ్ముకుంటున్నా, ఇది వ్యాపార కేంద్రంగా మార్చేసుకున్నావు. విగ్రహం పెట్టా బాగుంది, గుడి కట్టించినా బాగుంది, కానీ దీని ద్వారా వచ్చిన దాంట్లో ఇరవై ఐదు శాతం మాత్రమే భగవంతుని కైంకర్యానికి చేస్తున్నావు, మిగతా డెబ్బై ఐదు శాతం నీవు సుఖాలు అనిపిస్తున్నావు. ఇది ఇది మంచి పద్ధతి కాదు. అంటే వెళ్ళి వెళ్ళి ఉంగరాలు వేసుకొని ఈ బంగారు ఇవన్నీ అలంకరణ ఎప్పుడో ఒకప్పుడు ఇది వెళ్ళిపోయి మట్టిలోనూ అగ్నికి ఆహుతి కావాల్సిన శరీరానికి ఇవన్నీ అవసరమా నీకు? ఇప్పటికైనా జ్ఞానం గ్రహించు, భక్తి వచ్చింది నీలో ఒప్పుకుంటున్నాను, జ్ఞానం రాలేదు ఇంకా. కాబట్టి ఈ బాహ్య సౌందర్యాలు, బాహ్య అలంకరణలు ఇవన్నీ మంచివి కావు. ఇటువంటి వారు ఎవరు కూడా చివరి దశలో చాలా కష్టాలు అనిపిస్తాము, ఇప్పుడైనా మారు అని చెప్పాడు. వెంటనే ఆ కాళ్ళ మీద పడి జరిగింది చెప్పి, ఈ మారిగా నేను గ్రహించాను, బ్రతకడానికి ఏర్పాటు చేసుకున్నాను, ఇంకా మీద ఇలా జరగదు అని అప్పటికప్పుడే ఆ బంగారు అవన్నీ తీసేసి, స్వామి మీరు ఎత్తుకుపోండి అన్నాడు. చూడండి ఆయన, నేను బంగారు నువ్వు ధరించుద్దన్నాను కానీ నాకు దానం ఏమని అంటలే, నాకెందుకు మేము ఆశ్రమంలో ఉండే వాళ్ళకి బంగారు గింగారు అవసరం ఏమీ లేదు, మీరు మారితే చాలు, నీ మార్పు నాకు ఆనందం, అదే నాకు ఆభరణం. మీలో ఒక దైవాన్ని గురించి ఒక మార్పు వచ్చిందంటే అదే నాకు హారాలు, అదే బంగారు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ అవే, ఇంకా అంతకంటే నాకు ఏం అవసరం లేదు అని చెప్పి సత్యనిష్ఠుడు అక్కడి నుంచి.